మార్కాపురం జిల్లా కల నిజమైంది. ఏపీ ప్రభుత్వ నిర్ణయం మేరకు ఇరవై ఒక్క మండలాలతో మార్కాపురం జిల్లా ఆవిర్భవించింది. నూతన కలెక్టర్ కార్యాలయంతో పాటు ఎస్పీ కార్యాలయాన్ని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే Kandula Narayana Reddy, Muthumula Ashok Reddy, TDP incharge Erixion Babu ప్రారంభించారు. మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా రాజాబాబు, ఇన్ఛార్జ్ ఎస్పీగా హర్షవర్ధన్ రాజులు బాధ్యతలు స్వీకరించారు. మార్కాపురం జిల్లా ఏర్పాటు సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు.
ఈరోజు పశ్చిమ ప్రాంతంలోని మార్కాపురం ప్రజల ఎప్పటి నుంచో ఆకాంక్షగా ఉన్నటువంటి మార్కాపురం జిల్లా ఎట్టకేలకు ఏర్పాటైంది. ఈ నేపథ్యంలో మార్కాపురం కేంద్రంగా గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, అదేవిధంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గాలు కలిపి మార్కాపురం జిల్లాగా ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు అధికారులు అంటే ఇప్పుడే మనం చూసాము, మార్కాపురం నూతన ఇన్ఛార్జ్ కలెక్టర్గా ప్రకాశం కలెక్టర్గా ఉన్నటువంటి రాజాబాబు గారు, అదేవిధంగా మార్కాపురం జిల్లా నూతన ఇన్ఛార్జ్ ఎస్పీగా ప్రకాశం జిల్లాకు ఉన్నటువంటి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఇప్పుడే బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ చూసుకుంటున్నాము, ఎప్పటి నుంచో ఈ యొక్క మార్కాపురం జిల్లా ఎప్పుడవుతుందా అని చెప్పేసి ఎప్పటి నుంచో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పటికే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మనం చూస్తున్నాము కలెక్టర్ గారి కార్యాలయము, అదేవిధంగా ఎస్పీ కార్యాలయము, పాలన మొత్తం కూడా ఇప్పుడు ఈ రోజు నుంచి ఇక్కడి నుంచే జరగబోతుంది. ఈ నేపథ్యంలో ఈ ఎన్నో ఎంతోమంది ప్రజలు వారి యొక్క సమస్యలు చెప్పుకోవాలనుకుంటే కలెక్టర్ గారికి కానీ జిల్లా అధికారులకు చెప్పుకోవాలంటే ఇంతకుముందు గతంలో ఒంగోలు వెళ్లాల్సినటువంటి పరిస్థితి, అక్కడికి వెళ్ళాలంటే ఎంతో ప్రయాస, చాలా ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మార్కాపురంలో జిల్లా ఏర్పాటు చేసిన సందర్భంగా ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వారి సమస్యలన్నీ కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి కూడా ఆ యొక్క మంచి అవకాశం అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడే మనం చూసుకుంటున్నాము, ఇప్పుడు ఈ యొక్క మార్కాపురంలోని జిల్లా కార్యాలయాలను ఇప్పటికే మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఇక్కడ ముఖ్య అతిథిగా కూడా పాల్గొని ఈ యొక్క ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఏదేమైనా మార్కాపురం ప్రజలైతే మాత్రము చాలా సంతోషంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు అయితే తెలుపుకున్నటువంటి పరిస్థితి మార్కాపురంలో ఉంది. Video reporter Prashanth, Y K T V, Markapuram నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.